చింతలు లేచింది చూడండి. పనికి పోదాం అనే లోపల చిన్న పాప రెడీ చేసింది కదా. పనికి పోతున్నామా? పనికి పోతానా? వస్తారా ఊరికి? ఊరికి రండి. రాత్రి అల్లు ఏడుస్తుందంట చిన్న పాప. చింతల్లి, చింతల్లి, గుడ్ మార్నింగ్ చెప్పమ్మా. Good morning, good morning చెప్పు. వాళ్ళదంట చూడండి, గుడ్ మార్నింగ్ చెప్పేదంట మా చింతల్లి. గుడ్ మార్నింగ్ చెప్పు చింతల్లిగా. ఇక్కడ చూడుగా, హాయ్ అని చెప్పు, హాయ్ అని. మా నాన్నగారు పొద్దున్న లేచినాడు, 5 గంటలకు లేచి ఆడ బయట ఆడుకుంటున్నాడు. మా చింతల్లి ఇప్పుడు లేచింది చూడండి. మా అత్త అక్కడ పడుకుంది చూడండి. ఇంకా నేను పనికి పోదామని రెడీ అవ్వాలనుకుంటున్నాను. చింతల్లి, నేను తప్పించి పోదామని లోపల చింతల్లి అప్పుడే లేచింది చూడండి. లేచింది తల్లి. అబ్బో అబ్బో. అన్న అటుగమ్మా చింతల్లి, అన్న లేచింది చూడండి. డ్యూటీకి అయితే రెడీ అవుతున్నాను. అబ్బో చింతల్లి, చింతల్లి, చింతల్లి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే చూడండి ఇక, ఇంకా చిన్న పాప కొంచెం కాములు ఉన్నాయన్నారు కదా, సో అందు గురించి ఎండకైతే వేసి ఎండకు వేసినాం చూడండి బయట. ఇవాళ వచ్చేదే ఆ బస్సు ఉన్నెక్కి.
వంకాయలు ఏడిపోయారండి?
వంకాయలు లేవు, నిన్న కూరలోకి వేస్తే అన్నీ వేసిరి చూడి. దాంట్లో కావాలంటే బాగాలేకుండా బెండగిల్లిండి అని పాడేసినట్టే అమ్మ.
పులుకూర తెచ్చేది కదా వెనకట్లా.
తీసుకొని పో, మా అమ్మ చేసేదేమో చేస్తుందమ్మ.
అంతే.
చూడండి ఫ్రెండ్స్. ఏ.
మార్త ఇప్పుడే లేపినాను చూడండి, అన్నం తినలేదని.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ తిందాం రండి. చప్పటి బువ్వ చప్పటి అన్నము. డెలివరీ అయితే ఇదే ఉంటుంది కదండి. ఇంకా మరి ఏం చేస్తాం, తింటున్నా. పొద్దున్న తిన్నా, తిందాం అనుకున్నా కానీ పడుకొని పడుకొని ఇప్పుడు లేచినాను చూడండి. ఇప్పుడు తింటున్న టైం 4 అవుతుంది. మా అమ్మ అరిచింది ఇందాక, తిను అన్నం తినకుంటే పాపకు పాలు ఎట్లయితాయి, కొంచెం మంది ఏదో చేసి ఇస్తా తిందు కానీ అన్నందుకు మళ్ళీ కాకరకాయ అన్నం అయితే తింటున్నా ఇప్పుడు.
ఎట్లా చూస్తా చూడు చిన్న పాప.
కరెక్ట్ తినే టయానికల్లా వస్తుంది.
తినే టైం క్లాస్.
ఇంతసేపు పడుకుని మరి అప్పుడు లేయలేదు కదా, తినేటప్పుడు లేస్తుంది. దేవుడు అటు పరీక్ష పెడతాడంటనే.
ఎట్లా?
అన్న ఆ తల్లి అన్నం తినేటప్పుడు బేకైనా ఏడిపిస్తారంట పిల్లల్ని, ఏడిపిస్తాడంట.
అంటే పిల్లల మీద
అంటే అన్నం తింటాదే పిల్లని చూస్తుందే అన్నట్టు పరీక్ష ఇంట్రెస్ట్ పెడుతుంది అని దేవుడు పరీక్ష పెడతాడంట, చూస్తాడంట.
అన్నం మీద ఇంట్రెస్ట్ పెడుతుందా, పిల్లల మీద ఇంట్రెస్ట్ పెడుతుందానా? ఏమో నాకేం తెలియదబ్బా, నువ్వు ఫస్ట్ టైం.
చాలా మంది అంటారు కావాల్సనే ఏడుస్తారు పిల్లలు. నిన్న నైట్ కూడా నేను అన్నం తినేటప్పుడు ఏడుస్తుంది పిల్ల అంటది మా అమ్మ. ఇంతసేపు ఊరుకుంటే ఇప్పుడు తింటప్పుడు ఏడుస్తుంది, నన్ను చూస్తుందే తిండిని చూస్తుందే మా అమ్మ అన్నట్టు ఏడుస్తుంది ఇది అని అంటది మా అమ్మ. స్నానం చేసుకుంటావా? నీళ్ళు పెట్టిస్తాం మా అమ్మతో.
పెట్టుకోవాలి మరి.
నాన్నగాడు అటువే
ఆటగాడు ఇంటికాడికి.
కొత్త ఇంటి కట్టుకుని నిద్రగా నిద్రపోతుంది, తొట్లాపితే ఏడుస్తుంది. ఓకే అండి, సో టైం వచ్చి ఇప్పుడు 4:10 అవుతుందిలేండి, సాయంత్రం అయింది. ఇంకా మా ఆయన కూడా స్నానం చేసుకుంటా అన్నందుకు ఇంకా ఆయనకి కూడా మా అమ్మతో నీళ్ళు అయితే పెట్టించిన బయట. ఇంకా మరి ఈ రోజుకైతే డెలివరీ అయ్యి 9 డేస్ అయిందండి. సో ఈ రోజుకైతే 9 డేస్ అయిందండి డెలివరీ అయ్యి. సో మరి ఇంకా 9 డేస్లోనే కూడా ఆపరేషన్ చేసుకోవచ్చు అన్నారు. సో నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి సో ఇప్పుడే వద్దులే, 16 రోజులు అయిపోయిన తర్వాత, ఎందుకంటే మనం కాళ్ళు చేతులు మనం స్నానం చేసుకోవడానికి ఉండదన్నమాట. అప్పుడు కాళ్ళు చేతులు కానీ కాపుకోవడం ఉండదన్నమాట. అందు గురించి నేను ఇంకా 16 రోజులు అయిపోయిన తర్వాత అయితే చేసుకుందామని అదే చెప్పిన, 16 రోజుల తర్వాతనే చేయించుకుంటాను నేను ఆపరేషన్, ఇప్పుడు వద్దులే. సో అప్పటి వరకు అయితే మన మంచిగా కాళ్ళు చేతులు ఎట్లా తెలుసా అండి, ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత మనం కాళ్ళు చేతులు అవి కాపుకోకపోతే వర్షాకాలంలోన మొత్తం ఇట్లా పట్టుకుంటాయి అన్నమాట కాళ్ళు చేతులు.
అట్లా అనమాట. అందు గురించి ఇప్పుడు డెలివరీ అప్పుడే ఏదైనా కానీ మనం కాళ్ళు చేతులు కాపుకోవాలన్నా, మొహం కాపుకోవాలన్నా, సో ఇంకా ఇదనమాట, ఇలా కాపుకోవాలి అంటే మంచిది. చాలామంది సిటీలో ఉన్న వాళ్ళు ఇవన్నీ పాటించరులేండి. సో వాళ్ళకు వాళ్ళ పరిస్థితుల్లో వాళ్ళకి అర్థమై ఉంటాయిలేండి. అందు గురించి ఇక్కడ పల్లెటూరు సైడ్ కాబట్టి ఖచ్చితంగా ఇలాంటివి పాటిస్తారు. అందు గురించి 16 రోజుల తర్వాత చేయించుకుందామని నేను డిసైడ్ అయినా. లేకపోతే 9 రోజులకే వెళ్ళేదాన్ని లేండి. సో ఆపరేషన్ అయిన తర్వాత ఒక 10 రోజుల వరకు స్నానం చేసుకోవడం ఉండదు అనమాట. స్నానం చేసుకోవడం ఉండదు, ఇంకా కాపడం అయితే చేసుకోకూడదు లేండి అప్పుడు, ఎందుకంటే ఆపరేషన్ అయిన తర్వాత ఇంకా చేసుకోకూడదు. అందు గురించి 16 రోజుల తర్వాత అయిపోయిన తర్వాత చేసుకుందామని నేను డిసైడ్ అయినా. మళ్ళీ ఇంకా పొద్దునైతే మా ఇంటి దగ్గరకు ఆర్ఎంపీ డాక్టర్ వచ్చినప్పుడైతే బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలని చెప్పినారన్న. నేను 16 రోజులకి వెళ్ళాలనుకున్నా. సో ఈ సోమవారం కాదు, వచ్చే సోమవారం టెస్టులకి అయితే రమ్మన్నారు. మా ఊరికైతే వెళ్తున్నా మళ్ళీ టెస్టులు చేయించుకోవడానికి అని చెప్పిన. సో టెస్టులు చేయించుకోవడానికి వెళ్ళాలంటే అన్న నన్ను చూసి బ్లడ్ కొంచెం తక్కువ ఉందమ్మా, ఇప్పటి నుంచే పండ్లు, దానిమ్మ పండ్లు, యాపిల్ పండ్లు అవి తెప్పించుకొని సో తిను, ఒక వారం లోపు నీకు బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది కొంచెమన్నా కానీ. సో జాగ్రత్తగా అయితే ఉండు, ఆపరేషన్ చేయరు చూడు, బ్లడ్ తక్కువ ఉంటుంది అని చెప్పిండు ఆయన. అందు గురించి సరేలే అని నేను కూడా, ఏ నాని ఊకుంటు రెడీ అరిపియద్దు, అందు గురించి నేను కూడా ఇంకా ఈరోజైతే పండ్లు అన్నీ తెప్పించుకున్నాను లేండి ఇంకా తినడానికి. ఇంకా అక్క కూడా ఎన్నూరు వింటే అక్క బ్రెడ్ అవి ఇవి తెచ్చింది. ఇంకా మా ఆయన కూడా పండ్లు అవి ఇవి తీసుకొచ్చినాడు అనమాట. సో ఇంక ఇప్పటి నుంచి అయితే తిని బ్లడ్ దేవుని దయ మీరు కూడా ప్రార్థించండి. సో కామెంట్లో కూడా ఎవరేం పెట్టలేదు చూడండి, నేను ఆపరేషన్ అయితే బాగుంటుందా, చేతి ఆపరేషన్ అయితే బాగుంటుందా అని మీకు నేను మాట్లాడాను వీడియోలో. సో కామెంట్ అయితే ఎవరు పెట్టలేదు చూడండి. సో మీకు ఎలా ఏది బాగుంటుందో మీకు కామెంట్ చేయండి, ఎందుకంటే ప్రతిదీ మీరు చెప్పినప్పుడు నాకు సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మేము ఛానల్ పెట్టినప్పటి నుంచి ఇంత ఇంప్రూవ్ కాంది మీరు కామెంట్ల ద్వారా అయితే నేను చాలా సంతోషం పడుతున్నాను. ఎందుకంటే మీ కామెంట్లు పెట్టే కొద్దీ నాకు సంతోషం అనిపిస్తుంది. అంటే మమ్మల్ని కూడా చూసేవాళ్ళు, మా కోసం తాపత్రపడే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వీడియోలు రాలేదని చాలామంది ఎదురు చూసే వాళ్ళు కూడా ఉన్నారు కదా అని హ్యాపీనెస్గా ఫీల్ అయినాను లేండి నేను. సో మొత్తానికైతే ఇదనమాట. ఇంకా ఈ సోమవారం అయితే నిన్నటికైతే సోమవారం అయిపోయింది లేండి, ఈరోజు మంగళవారము. సో నిన్నటికైతే సోమవారం అయిపోయింది కాబట్టి నెక్స్ట్ సోమవారం రమ్మన్నారు. సో దేవుని దయ ఇది ఒక్క ఆపరేషన్ అయిపోయింది అనుకో, సో నాకు ఇబ్బంది ఏమి ఉండదు. అదొక్క టెన్షన్ భయం ఉంది లేండి నాకు, అదొకటి అయిపోయిందంటే ఏమి ఇబ్బంది ఉండదు. సో ఇది ఇందాక కట్టుకున్నా, సో వీడియోలో మాట్లాడుతున్నా కదా అని తీసేసినాను అనమాట. సో ఫ్రెండ్స్ మరి మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఉండాలి. సో ఇంకా నానిగాడు ఇద్దరు చిన్న పాపలు అయితే మాకు ఉన్నారనమాట. సో ఏదైతేనే అది కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారులేండి. సో మా ఆయన నా వరకు అయితే అమ్మాయి అనే ఎక్కువ ఉండేలేండి, మా ఆయనకు ఉండే కొంచెం అబ్బాయి అని ఉండే. సో ఏదైతేనేం లేండి, అది కూడా లేని వాళ్ళు ఉన్నారు కదా చాలామంది, ఎంత బాధపడుతున్నారు. దేవుడు లేని వాళ్ళకు కూడా ఇవ్వాలని నేనైతే ప్రార్థిస్తాను. సో మరి ఇంకా మా ఛానల్ మీరు చూస్తారని నమ్మకం నాకు ఉంది. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలి. మా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మా వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరి నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చూడండి మా చిన్న పాప కూడా లేచింది చూడండి. ఏయ్.
సౌండ్ కూడా వస్తుంది.